ఎనభై ఐదు శాతం ఉండి ఏమి లాభమన్న ఎందుకు ఆలోచించరన్నా? శాతం ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా, పాలించుతున్నారన్నా, ఎనభై ఐదు శాతం ఉన్న ఏమి లాభమన్నా ఎందుకు ఆలోచించరన్నా? నాలుగు శాతం ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా, పాలించుతున్నారన్నా, ఎనభై ఐదు శాతం ఉండి ఏమి లాభమన్నా ఎందుకు ఆలోచించరన్నా? నాలుగు శాతం ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా, పాలించుతున్నారన్నా, ఎనభై ఐదు శాతం ఉన్న ఏమి లాభమన్నా ఎందుకు ఆలోచించరన్నా? ఏ ఊరికైనా రెండు నలుగు కప్ప కాపు నాలుగు గంట నాలుగు ఇల్లు కూడా ఉంటాయన్నా, నాలుగు గంట నాలుగు కూడా ఇల్లు ఉంటాయన్నా, నాలుగు గంట నాలుగు కూడా ఇల్లు ఉంటాయన్నా. ఏ పల్లెకెళ్ళినా ఎక్కువ జనాభా మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలే అన్నా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలే అన్నా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలే అన్నా. అవునా కదా? ఏ ఊరికన్నా పోదాం, తిప్పి తిప్పి కొడితే నాలుగు నుంచి ఐదు ఐదు పది ఇళ్ళు ఉంటాయి. ఒకసారి ఆలోచించాలి. రెడ్డి గాని వెలమ గాని, అటు ఆంధ్ర పోతే కమ్మ గాని కాపు గాని ఉంటాయా? కానీ ఇలా మా రోజు వీరన్న చెప్పినట్టు కమ్మరి వాడు ఉంటది, కుమ్మరి వాడు ఉంటది, గొల్లవాడు ఉంటది, మాదిగ వాడు ఉంటది, మాలవాడు ఉంటది. మా వాడలో మా రాజ్యం వస్తే, మన ఊరికి మనం సర్పంచం అయితే, మన ఊర్లో సర్పంచులందరూ మన మండలాల నాయకులు చేసుకుంటే, మన మండలాల నాయకులందరూ మనోన్నే ఎమ్మెల్యేగా చేసుకుంటే ఏ రెడ్డి రాజ్యం ఉంటది, ఏ వెలమ రాజ్యం ఉంటది? ఒక్కసారి గుండెల మీద చేసుకొని పరిశీలన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన. అవునా కదా? ఒక్కసారి ఆలోచించాలి మనం. ఏ ఊరుకెళ్ళినా రెడ్డి వెలమ కమ్మ కాపు నాలుగంటే నాలుగిండ్లు కూడా ఉందయన్నా, ఏ పల్లెకెళ్ళినా ఎక్కువ జనాభా మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలరన్నా. అధిక శాతం ఉన్న మనం మనిగి మనిగి ఉండుడేంది, ఎక్కువ అంటూ వాడు ఎగిరెగిరి దూకుడేంది, ఏకమై ముందుకెళ్తే ఎదురేదిరన్న మనకు బెదురేదిరన్న. ఎక్కువ అనేటోడే తక్కువగా లేడా, తలదించి బతకలేడా? అవునా కదా? మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఇవాళ ఏమంటారు, ఎలక్షన్ రాగానే ఏ కులం లేదు మతం లేదు అని అంటారు. కానీ వాడిని తీస్తానికి వీడేకమైతాడు, వీడిని తీస్తానికి వాడేకమైతాడు. అవునా కదా? ఆలోచించాలి. ఇలా బెలం అందించడానికి రెడ్డిలు ఏకమైతారు, అవసరమైతే రెడ్డిలు అందించడానికి వెలమోళ్ళు ఏకమైతారు. మరి వాడిని నిందించడానికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల మంది ఏకం కావద్దు ఒక్కసారి ఆలోచన చేయాలి. అవునా కదా? కులం లేదు మతం లేదు అందరొక్కటంటుండ్రు, కులం లేదు మతం లేదు అందరొక్కటంటుండ్రు, కులం కట్టుతోనే వాళ్ళు ఒక్కటై కదులుతుండ్రు, కూడి ఉన్న మనలనేమో కుట్రలతో చీల్చుతుండ్రు. అవునా కదా? ఇలా బీసీలుంటే ఓ యాదవులుంటే ఓ బీజేపీలో యాదవ్ ఉంటాడు, ఒక బీఆర్ఎస్ లో యాదవ్ ఉంటాడు, కాంగ్రెస్ లో యాదవ్ ఉంటాడు, సిపిఎం లో అన్ని పార్టీలలో మనోళ్ళు ఉంటారు. మనోళ్ళనే చీల్స్తారు, లాస్ట్ మనోళ్ళనే ఓడగొట్టి వాళ్ళే రాజ్యమేలే పరిస్థితి చేస్తున్నారు.
ఆలోచించాలి. కులం లేదు, మతం లేదు, అందరొక్కటంటుండ్రు. కులం కట్టుతోనే వాళ్ళు ఒక్కటై కదులుతుండ్రు. కూడి ఉన్న మనమేమో కుట్రలతో తీర్చుతుండ్రు. కుక్కకు బొక్కేసినట్టు మనోళ్ళనే మలుపుకుండ్రు. మన వేలుతో మన కంట్ల పొడుస్తున్నారన్నా, మన వేలుతో మన కంట్ల పొడుస్తున్నారన్నా, మనం కానకుంట బతుకు అంధకారమైతదన్నా. కాబట్టి మనం అందరం కూడా ఆలోచించాలి. ఏదైతే మా రోజు వీరన్నా మా వాడలో మా రాజ్యం, ఎందుకంటే స్థానిక సంస్థలు వస్తున్నాయి, రేపో మాపో సెప్టెంబర్ అంటారు. కానీ మనం ఒకసారి ఆలోచించాలి, మా కుల గణన, మా కుల జనగణన చేసేదాకా స్థానిక సంస్థలు నడిమీద బాంచదని చెప్పాలి. అవునా కదా? ఎందుకంటే ఇవాళ కుల జనగణన చేస్తే మన వాటాలు తేలిపోతాయి. మనకు అధిక శాతం ఉన్న వాళ్ళమే మనమే సర్పంచ్లం అవుతాం, మనమే జడ్పీటీసీలం అవుతాం, మనమే ఎంపీసీలం అవుతాం. రేపు వాళ్ళ రాజ్యం చెల్లదు, వాళ్ళ నూకలు చెల్లని ఇలా కుట్రవన్నీ కుల జనగణన చేయకముందే స్థానిక సంస్థలకు పోయే పరిస్థితులు, ముందుకు పోయే పరిస్థితులు పార్టీలు అన్ని చేస్తున్నాయి. ఎందుకంటే పార్టీలన్నీ వాళ్ళే, పార్టీలకు రెడ్డిలే అధ్యక్షులు ఉంటారు, కమ్మలే అధ్యక్షులు ఉంటారు, వేమల్లే అధ్యక్షులు ఉంటారు. కానీ మన బీసీ ఎస్సీ ఎస్టీలు అధ్యక్షులు ఉన్న ఏ ఒక్క పార్టీ ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి పార్టీలు కాదు, అవసరమైతే అన్ని పార్టీలలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీలు అందరం ఏకం కావాలి, పార్టీలను పక్కన పెట్టాలి. ఆ మాలీని కన్నా రాజ్యం కోసం మనం అందరం కూడా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
జై జై బీసీ, జై జై బీసీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు పెట్టిన ప్రజలు కూడగట్టిన,
జెండాలు పెట్టిన ప్రజలను కూడగట్టిన,
మంచిన పోస్టర్లు అతికించిన, మా లీడరు వస్తుండని మైకు బట్టి మక్కుకున్న bahujana
మన బతుకెన్నడు మారునో మహాజన, మన రోజులెన్నడచ్చునో bahujana, మన బతుకెన్నడు మారునో bahujana, మన రోజులెన్నడచ్చునో.
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసకాడ,
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసెకాడ,
నేతలను మోసకాడ కుర్చీలను వేసకాడ,
నేతలను మోసగాడ కుర్చీలను వేసగాడ,
ఎంగిలి మెతుకుల కాడ తన్నుకు సచ్చాది మనం వాడు వీడు ఏకమై రాజ్యాలు ఏలుతుండే.
bahujana మన బతుకెన్నడు మారునో మహాజన, మన రోజులెన్నడచ్చునో
bahujana
మన బతుకెన్నడు మారుడో మహాజన, మన రోజులెన్నడొచ్చునో.
చిన్న చేగ పదవులిచ్చి బుదగరించి మనల,
చిన్న చితక పదవులిచ్చి బుదగరించి మనల,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని. అవునా కదా? ఇవాళ ఎంపీటీసీలు కావాలి, సర్పంచ్లు కావాలి, వార్డు నెంబర్ కావాలి, జెడ్పీటీసీలు కావాలి. కానీ ముఖ్యమంత్రి గారు మాత్రం ఇన్ని డెబ్బై ఐదేళ్ల డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశ చరిత్రల ఈ రాష్ట్రానికో ఈ దేశానికో ఒక బీసీని ప్రధానమంత్రి చేసిన చరిత్ర ఉందా ఒకసారి? ఒకవేళ ఒక్కరో ఇద్దరు అయితే వాళ్ళను పూర్తి కాలం కొనసాగించిన పరిస్థితి ఉందా ఒకసారి మనం ఆలోచించాలి. అవునా కదా? ఎందుకంటే వాళ్ళ వీళ్ళ నిందించడం కాదు, మొదలు మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవునా కదా? ఎందుకంటే ఇలా ఒక గౌలాయన చేస్తే పోటీ చేస్తే యాదవ్ ఓడగొట్టే ప్రయత్నం చేస్తాడు, యాదవ్ పోటీ చేస్తే గౌలాయన, ఇట్లా ఒకరికొకరు వాళ్ళ చేతులలో, మనోళ్ళకు మన మీద ప్రేమనే ఉంటది, కానీ వాళ్ళ చేతిలో పార్టీలు వాళ్ళై వాళ్ళు టికెట్ ఇస్తే మనం నిలబడాలి. కాబట్టి ఇలాంటి పరిస్థితి పోవాలి. అవునా కదా? చిన్న చితక పదవులిచ్చి బుదగరించి మనల,
చిన్న చితక పదవులిచ్చి బుదగరించి మనల,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గుప్పిట్లో పెట్టుకొని రిజర్వేషన్ అయితే దెబ్బ సీట.
bahujana మన బతుకెన్నడు మారుడో మహాజన, మన రోజులెన్నడొచ్చునో bahujana, మన బతుకెన్నడు మారుడో మహాజన, మన రోజులెన్నడొచ్చునో.
బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం,
బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం,
నాయకుడు వస్తుందంటే డప్పులు కొట్టేది మనం,
నాయకుడు వస్తుందంటే డప్పులు కొట్టేది మనం.
గొర్రెలను తరలించినట్టు, ఆహా బర్రెలను తరలించినట్టు, ఆ పశువుల తరలించినట్టు డిసిఎములు మనకాయే ఏసీ కారులొచ్చి దొర వేదికెక్కి పోదు.
bahujana మన బతుకెన్నడు మారుడో మహాజన, మన రోజులెన్నడొచ్చునో bahujana, మన బతుకెన్నడు మారుడో మహాజన, మన రోజులెన్నడొచ్చునో
bahujana మన బతుకెన్నడు మారుడు మహాజన, మన రోజులెన్నడొచ్చును.
bahujana మన బతుకెన్నడు మారుడో మహాజన, మన రోజులెన్నడొచ్చునో.
మనకి చూద్దామన్న మన బాధలు చూపరైరి,
చూద్దామన్న మన బాధలు చూపరే,
ఏ పత్రిక చూద్దామన్న మన ఎతలను రాయరైరి,
ఏ పత్రిక చూద్దామన్న మన ఎతలను
రాయరే కమ్మరెడ్డి, అరెరె కమ్మరెడ్డి వెలమాలే హీరోలైనారురా, హీరోల మంటు మనల అభిమానుల చేసరా.
bahujana మన బతుకెన్నడు మారునో, bahujana మన రోజులెన్నడొచ్చునో, bahujana మన బతుకెన్నడు మారునో, bahujana మన రోజులెన్నడొచ్చునో,
bahujana మన బతుకెన్నడు మారునో,
bahujana మన రోజులెన్నడొచ్చునో, bahujana మన బతుకెన్నడు మారునో, bahujana మన రోజులెన్నడొచ్చునో.
ఏ పార్టీని నమ్మిన గని మన బాధలు తీరవురా,
ఏ పార్టీలు మారిన గని మన బాధలు తీరవురా,
ఎవని జెండ మోసిన మన గండం గట్టెక్కదురా,
ఎవని జెండ మోసిన మన గండం గడ్డెక్కదురా.
పూలే అంబేద్కరుల వీరన్నల దారిలో అణగారిన వర్గాల వికారం కైకొట్టారు.
bahujana మన బతుకెన్నడు మారునో, bahujana మన రోజులెన్నడొచ్చునో, bahujana మన బతుకెన్నడు మారునో, bahujana మన రోజులెన్నడొచ్చునో.
కాబట్టి మన రోజు.